నమస్కారం, Om namo tips ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం సమాచార విస్ఫోటనం జరుగుతున్న యుగం. పొద్దున్న లేవగానే స్మార్ట్ ఫోన్ నోటిఫికేషన్లు, సోషల్ మీడియాలో అనవసరపు చర్చలు, ఆఫీస్లో రాజకీయాలు, ఇంట్లో వాదనలు, మన చుట్టూ ఉన్న శబ్దం మనల్ని మనకు కాకుండా చేస్తుంది. మనిషి సగటున రోజుకు ఏడు వేలు నుండి పదిహేను వ సున్నా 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 పదాలు మాట్లాడుతున్నాడు. కాని అందులో మనం మాట్లాడే ఎన్ని మాటలు మనకు మేలు చేస్తున్నాయి? ఎన్ని మాటలు ఎదుటివారిని నొప్పిస్తున్నాయి? మన సనాతన ధర్మంలో ఒక అద్భుతమైన రహస్యముంది. అదే మౌనం. మౌనం అంటే కేవలం మాట్లాడకపోవడం కాదు, అది ఒక శక్తి, అది ఒక యుద్ధతంత్రం, అది మెదడును పునర్జీవింపజేసే ఒక దివ్య ఔషధం. ఈరోజు ఈ వీడియోలో మౌనం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి, యోగశాస్త్రం దీని గురించి ఏమని చెబుతోంది, ప్రస్తుత కాలంలో మౌనం వల్ల కలిగే అద్భుతమైన లాభాలు ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా వచ్చినవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. యోగశాస్త్రం ప్రకారం మౌనం అంటే కేవలం నోరు మూసుకోవడం కాదు. దీనిని మూడు రకాలుగా విభజించవచ్చు. మొదటిగా వాక్ మౌనం, నోటితో మాట్లాడకుండా ఉండటం. రెండవది అక్షోనం, ఇంద్రియాలను బాహ్య ప్రపంచం నుండి నిగ్రహించడం. మూడవది కాష్టమౌనం, కదలికలు లేకుండా కర్రలాగా నిశ్చలంగా ఉండి మనసును నిగ్రహించడం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ పదిహేడవ అధ్యాయం పదహారవ శ్లోకంలో మౌనాన్ని మనస్కు సంబంధించిన తపస్సుగా అభివర్ణించారు. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధి రిత్యత తపోమానసముచ్యతే అంటే మనసు ప్రశాంతంగా ఉండటం, సౌమ్యంగా ఉండటం, మౌనం వహించడం, ఆత్మ నిగ్రహం కలిగి ఉండటం, అంతఃకరణ శుద్ధిగా ఉండటం, వీటిని మానసిక తపస్సు అంటారు. అంటే మీరు మౌనంగా ఉన్నప్పుడు ఒక యజ్ఞం చేస్తున్నట్టు లెక్క. ఇప్పుడు సైన్స్ వైపు వద్దాం. చాలామంది అనుకుంటారు మౌనంగా ఉంటే టైం వేస్ట్ అని. కాని ఆధునిక వైద్యశాస్త్రం ఏం చెబుతుందో తెలుసా? రెండు వేల పదమూడులో జర్మనీలోని డ్యూక్ యూనివర్సిటీ పరిశోధకులు ఎలుకలపై ఒక ప్రయోగం చేశారు. వారు వివిధ రకాల శబ్దాలను వినిపించారు. కాని ఆశ్చర్యకరంగా ఏ శబ్దం లేని నిశ్శబ్దంలో ఉన్న ఎలుకల మెదడులో హిప్పోకాంపస్ ప్రాంతంలో కొత్త కణాలు పుట్టడం గమనించారు. హిప్పోకాంపస్ అనేది మన జ్ఞాపక శక్తికి, అభ్యాస సామర్థ్యానికి మూలం. రోజుకు రెండు గంటలపాటు మౌనంగా ఉండే వ్యక్తులలో మెదడు కణాలు పునరుద్ధరించబడతాయి. దీనివల్ల వృద్ధాప్యంలో వచ్చే అల్జిమర్స్, డిమెన్షియా వంటి వ్యాధులు దరిచేరవు. మనం ప్రస్తుత కాలంలో ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య బ్రెయిన్ ఫాగ్, అంటే ఆలోచనల్లో స్పష్టత లేకపోవడం. మౌనం మీ మెదడును క్లీన్ చేసే ఒక వాక్యూమ్ క్లీనర్ లాంటిది. మీకు తెలుసా, మనం చేసే పాపాలలో లేదా పొరపాట్లలో ఎనభై శాతం మాటల ద్వారానే జరుగుతాయి. సనాతన ధర్మం ప్రకారం వాక్కుకి చాలా శక్తి ఉంది. యద్భావం తద్భవతి, మీరు ఏమి మాట్లాడితే అదే అవుతారు. మనం ఎవరినైనా నిందించినప్పుడు, అబద్ధాలు చెప్పినప్పుడు లేదా చాడీలు చెప్పినప్పుడు మనం కొత్త కర్మలను మూటకట్టుకుంటాం.
ఒకరిని తక్కువ చేసి మాట్లాడటం వల్ల మన పుణ్యం క్షీణిస్తుంది. అతిగా మాట్లాడే వ్యక్తి తన ప్రాణశక్తిని వృధా చేసుకుంటాడు. మీరు మౌనంగా ఉన్నప్పుడు ఆ మాటల ద్వారా జరిగే కర్మల చక్రం ఆగిపోతుంది. అందుకే రమణమహర్షి వంటి మహానుభావులు మౌన వ్యాఖ్యానం చేసేవారు. మాటలు లేని చోట వివాదాలు ఉండవు. వివాదాలు లేని చోట కర్మ బంధాలు ఉండవు. ప్రస్తుత కాలంలో మనకు వందల ఆప్షన్లు ఉంటున్నాయి. ఏది కొనాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఎవరిని నమ్మాలి? ఈ అయోమయానికి కారణం మన మెదడు ఎప్పుడూ నాయిస్తో నిండి ఉండటమే. యోగాలో చిత్తవృత్తి నిరోధః అని ఒక సూత్రముంది. నీరు కదులుతున్నప్పుడు అందులో మన ప్రతిబింబం సరిగ్గా కనిపించదు. నీరు నిశ్చలంగా ఉన్నప్పుడే మన ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మన మనసు మౌనం అనే స్థితిలోకి వెళ్ళినప్పుడు మనకు సమస్యలకు మూల కారణం తెలుస్తుంది. అహానికి బుద్ధికి మధ్య తేడా తెలుస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని సరైన నిర్ణయం తీసుకోగలుగుతాము. ఆధునిక జీవనశైలిలో బీపీ పెరగడానికి ప్రధాన కారణం స్ట్రెస్. నిరంతరం మాట్లాడటం, వాదించడం వల్ల మన శరీరంలో కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ విడుదల అవుతుంది. అదే మనం మౌనం పాటించడం వల్ల ఎన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయో తెలుసా? మొదటిగా రక్తపోటు నియంత్రణ. నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు మన శ్వాస వేగం తగ్గుతుంది. దీనివల్ల రక్త ప్రసరణ క్రమబద్ధం అవుతుంది. రెండవది మెరుగైన నిద్ర. పడుకునే ముందు ఒక గంట మౌనం పాటిస్తే మెదడులోని మెలటోనిన్ హార్మోన్ సమతుల్యంగా ఉండిగాగా నిద్రపడుతుంది. మూడవది రోగ నిరోధక శక్తి. మౌనం వల్ల శరీరం హీలింగ్ మోడ్లోకి వెళ్తుంది. దీనివల్ల రోగ నిరోధక కణాలు చురుగ్గా పనిచేస్తాయి. మీకు తెలుసా మన ఋషులు మునులు ఎందుకు అడవులకు వెళ్లి మౌనంగా ఉండేవారు? ఎందుకంటే మౌనమే దేవుడి భాష. Silence is the language of God. All else is poor translation. మన లోపల ఒక అంతరాత్మ ఉంటుంది. అది మనతో మాట్లాడాలి అంటే బయట శబ్దాలు ఆగాలి. మనం మౌనం పాటించినప్పుడు శక్తి కింది చక్రాల నుండి పైకి ఆజ్ఞ చక్రం వైపు ప్రవహిస్తుంది. మౌనం లేకుండా ధ్యానం సాధ్యం కాదు. రోజంతా మాట్లాడి పది నిమిషాలు ధ్యానం చేయడం వల్ల పెద్దగా ఫలితముండదు. కాని రోజంతా మితభాషిగా ఉండి ధ్యానం చేస్తే అది వెంటనే సిద్ధిస్తుంది. సరే, ఇంతటి గొప్ప సాధనను మనం ఎలా పాటించాలి? మౌనం అంటే అడవులకు వెళ్ళక్కర్లేదు. మీ బిజీ లైఫ్లో ఇలా ప్రారంభించండి చాలు. మొదటిగా మార్నింగ్ గోల్డెన్ అవర్. నిద్రలేవగానే మొదటి ఒక గంట ఎవరితోనూ మాట్లాడకండి. ఫోన్ చూడకండి. ఆ సమయంలో మౌనంగా ప్రకృతిని గమనించండి. లేదా మీ మనసులో దేవుడిని స్మరించుకోండి. రెండవది భోజన మౌనం. తినేటప్పుడు మాట్లాడటం వల్ల వాయువు శరీరంలోకి వెళ్లి అజీర్ణం చేస్తుంది. భోజనాన్ని మౌనంగా ఆస్వాదిస్తూ తింటే అది అమృతంతో సమానం. మూడవది డిజిటల్ ఫాస్టింగ్. వారానికి ఒక్కరోజు లేదా రోజుకు రెండు గంటలు ఇంటర్నెట్కు దూరంగా ఉండండి. ఇది మీ మెదడుకు ఇచ్చే ఒక గొప్ప బహుమతి. నాలుగవది ప్రయాణ మౌనం.
బస్సులో లేదా కార్లో వెళ్లేటప్పుడు అనవసరంగా ఫోన్లో మాట్లాడకుండా కేవలం మౌనంగా ప్రయాణాన్ని గమనించండి. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఇది మౌనం ఎంత గొప్పదో మీకు అర్థమయ్యేలా చేస్తుంది. ఒకసారి ఒక వ్యక్తి ఒక గురువు దగ్గరకు వచ్చి గంటలు తరబడి తిడుతూ ఉంటాడు. గురువు మౌనంగా వింటాడు. అతను అలసిపోయి ఆగిపోయిన తర్వాత గురువు నవ్వుతూ అడుగుతాడు, నాయనా, నువ్వు ఎవరికైనా ఒక బహుమతి ఇచ్చావనుకోవారు అది తీసుకోకపోతే ఆ బహుమతి ఎవరి దగ్గర ఉంటుంది? అతను నా దగ్గరే ఉంటుంది అంటాడు. అప్పుడు గురువు అంటాడు, అలాగే నువ్వు ఇచ్చిన ఈ కోపం, తిట్లు నేను తీసుకోలేదు కాబట్టి అవి నీ దగ్గరే ఉన్నాయి. ఇదే మౌనం యొక్క గొప్పతనం. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు మీరు మౌనంగా ఉంటే ఆ నెగటివిటీ వారి దగ్గరే ఉండిపోతుంది. మీరు సురక్షితంగా ఉంటారు. చూసారా స్నేహితులారా, మౌనం అనేది ఒక నిశ్శబ్ద విప్లవం. ఇది మిమ్మల్ని శారీరకంగా బలవంతులను, మానసికంగా మేధావులను, ఆధ్యాత్మికంగా ఉన్నతులను చేస్తుంది. ప్రస్తుతం వేగంగా పరిగెడుతున్న ప్రపంచంలో మీరు వెనకబడిపోతున్నామని కంగారు పడకండి. ఒక్క క్షణం మౌనంగా ఉండండి. ప్రపంచమే మీ దగ్గరకు వస్తుంది. మిమ్మల్ని మీరు గెలవడానికి ప్రకృతి ఇచ్చిన గొప్ప ఆయుధం మౌనం. నేటి సంకల్పం: ఈ రోజు నుండి కనీసం ముప్పై నిమిషాల పాటు పూర్తి మౌనాన్ని పాటించండి. మీ జీవితంలో వచ్చే మార్పును మీరే గమనిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందా? మౌనం గురించి మీకు తెలిసిన మరిన్ని విషయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మిత్రులకు, ఆత్మీయులకు ఈ రహస్యాన్ని షేర్ చేయండి. Om namo tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. సత్యం వద, ధర్మం చర, మౌనం భజ. ధన్యవాదాలు.